నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దోచుకోవడం, దాచుకోవడం పరమావధిగా అరాచకాలు సృష్టిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఎమ్మెల్సీ మేర్గా మురళీధర్ ఆరోపించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయంలో వైసీపీ నేతలతో కలిసి అధికారులకి వినతి పత్రం అందజేశారు.
Thank you sir. శాంతియుతంగా జరిగాం సార్, ఎక్కడ ఇబ్బంది లేకుండా మా ప్రజలకు మేలు జరగాల. సంవత్సరం కాలం పాటు ఎలాంటి సంక్షేమం లేదు. ఈరోజు కార్యకర్తలు, క్రియాశీలక లీడర్లంతా కూడా కాన్స్టిట్యున్సీలో స్వచ్ఛందంగా అందరూ వచ్చి వేలాది మంది ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నేను ఇంతకుముందు చెప్పిన విధంగా రాష్ట్రం ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, మేనిఫెస్టోలో ఏ రకంగా చెప్పారో మీ అందరికీ తెలుసు. అన్నీ విఫలమైపోయినాయి. రైతు భరోసా విఫలమైపోయింది, ఆడబిడ్డ నిధి విఫలమైపోయింది, నిరుద్యోగ భృతి విఫలమైపోయింది. అట్లాగే ఫ్రీ బస్ అన్నారు, ఇదిగో అదిగో అని చూపిస్తూ చందమామ చూపిస్తున్నారు తప్ప ఎక్కడ ఏ పథకం కూడా రూపుదాల్చలేదు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు అయితే స్పందన కార్యక్రమంలో అవినీతిని చట్టబద్ధ చేసే విధంగా మాట్లాడారు. దురదృష్టకరం. స్పందన కార్యక్రమంలో ఒక ఆర్ఐకి ప్రజల దగ్గర తీసుకోవద్దు, నేను ఇస్తాను డబ్బులు అని చెప్పి పబ్లిక్గా మరి అవినీతిని చట్టబద్ధం చేయడం అనేది ఆయన వ్యక్తిగతానికి వదిలేస్తున్నాను. అది ఎంతవరకు కరెక్టో కూడా నేను ఆయనకు వదిలేస్తున్నాను. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు లోకల్ ఎమ్మెల్యే గారు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. నేను వారిని అడుగుతున్నాను, 1 సంవత్సరం అవుతుంది, 1 టౌన్ 2 టౌన్ కలిపే రైల్వే బ్రిడ్జి ఏమైందని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా పట్టణంలో నీటికి కటకటలాడుతుంటే 2 పూట్ల నీళ్లు ఇస్తారని మేము ఆ రోజు ప్రకటిస్తే పోటీగా మరి మీరు ప్రకటించారు. ఈ సంవత్సరం కాలంలో ఏమైనా ప్రయత్నాలు జరిగాయా? ఆ దాఖలాలు ఏమైనా ఉన్నాయని మనవి చేస్తున్నాను. దోచుకోవడం దాచుకోవడం అనే సిద్ధాంతంతో ముందుకెళ్తున్నారే తప్ప ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ కక్షపూరితంగా గొంతు నొక్కి జైలు పాలు చేస్తా ఉన్నారు. దాష్టికమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది తప్ప పరిపాలన ఎక్కడ సక్రంగా లేదని కూడా తెలియజేస్తున్నాం. గతంలో లాగా లేకుండా తెలుగుదేశం పార్టీ భయానక స్థితి సృష్టించి ఎదురు లేకుండా చేసుకోవాలనేది కష్టం. పెద్ద పెద్ద ఎదురు చేసినటువంటి వాళ్ళంతా భూమిలో కలిసిపోయారు. ఇది కరెక్ట్ కాదు. మరి
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ శ్రీ బంగారమ్మ జాతర మహోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నుంచి పట్టు వస్త్రాలను సమర్పించిన శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు మాతృమూర్తి బొజ్జుల బృందమ్మ శ్రీ బంగారమ్మకు పట్టు వస్త్రాలను సమర్పించారు.
మళ్ళీ కోపం చేసిందా?
కూల్ అండి.
2000 రూపాయలు ఇస్తాను.
కుప్పంలో వైసీపీ ఎమ్మెల్సీ భరత్ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం ర్యాలీ నిర్వహించిన వైసీపీ నేతలు, కార్యకర్తలు. ర్యాలీ నిర్వహిస్తున్న వైసీపీ నేతలను అడ్డుకున్న పోలీసులు. ర్యాలీకి కేవలం 30 మందికి మాత్రమే అనుమతిచ్చిన పోలీసులు. నిబంధనలకు విరుద్ధంగా ర్యాలీ నిర్వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన పోలీసులు.
అంటే 1000 మందిలో పైకి ఉన్నారు సార్. 1000 మందిలో ఉన్నారు.
మరి అక్కడి నుంచి ర్యాలీకి ఎలాగొస్తారు? ఎవరిచ్చారు పర్మిషన్? మీ ఇష్టం అయిపోయిందే. ఆల్రెడీ పర్మిషన్ 25 నుంచి 30 మందికి ఇచ్చినారు. ఇక్కడ నుంచి వచ్చింది ర్యాలీనా ఏమది? అమ్మ ర్యాలీ కాకుండా ఏమైంది? ఎక్కడి నుంచి వెళ్తారు? ఇంటికాడ దగ్గర నుంచి 300 మంది ర్యాలీగా వచ్చారు. ర్యాలీగా మీకు డిఎస్పీ గారు పర్మిషన్ ఇచ్చింది.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మరియు ఎమ్మెల్యే కుప్పం గారిని మా రిక్వెస్ట్ ఏంటంటే, మీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని 100% నెరవేర్చే విధంగా అమ్మఒడి ఏదైతే ఉందో అమ్మఒడి కూడా ఇప్పుడు తల్లిదండ్రులు కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఏది కూడా ఈ రోజు వరకు వాళ్ళు మొదలు పెట్టకపోవడం ప్రజలు చాలా తీవ్రమైన ఆందోళన చెందుతా ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి తరపున గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇవన్నీ హామీలు నెరవేర్చాలని మీ ద్వారా.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే కోరముట్ల శ్రీనివాసుల ఆధ్వర్యంలో వెన్నుపోటు ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో వైఎస్ఆర్సీపీకి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ర్యాలీ వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచి టోల్ గేట్ దగ్గరకు వెళ్లి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీ నేరుగా తహసీల్దార్ కార్యాలయానికి బయలుదేరి తహసీల్దార్కి వినతి పత్రం అందజేయడం జరిగింది.
సూపర్ 6 హామీలు వెంటనే అమలు చేయాలి.
చంద్రబాబు.
చంద్రబాబు.
ఈరోజు కరెక్ట్గా ఏడాది, ఈ ఏడాదిలో నువ్వు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో సూపర్ 6 హామీలు, ఈరోజు ప్రజల యొక్క నీ యొక్క ఇచ్చిన హామీలు, కూటమి ఇచ్చిన హామీలు నమ్మారు, నీకు ఓటేశారు. ఓటేసిన తర్వాత టోటల్ గా సూపర్ 6 యొక్క పథకాలు ఏమైపోయినాయో కూడా జనాలకు అర్థం కాల. ఇచ్చిన అమలు హామీ చేయకపోవడం ఒకటైతే, ఉన్నది కూడా టోటల్ గా డే బై డే బై చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ రోజు నువ్వు ఎంతమంది ఒక ఆడపడుచులకు, ఆడపడుచు బాగుంటే ఇల్లు బాగుంటుంది అని చెప్పి కూడా పెద్దలు చెప్తా ఉంటారు. ఈరోజు అమ్మఒడి కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా శ్రీనిధి కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగ భృతి కావచ్చు, రైతు భరోసా. రైతులు అనేది దేశానికి ఎన్నుముక, ఒక అన్నపూర్ణ లాంటి వ్యక్తి, అన్నపూర్ణ లాంటి దేశానికి అన్నం పెట్టే వ్యక్తి అన్నపూర్ణ రైతు సుఖీభవ, ఫ్రీ బస్సు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ, అదేవిధంగా రేషన్ బియ్యము. రేషన్ బియ్యం కూడా ఈరోజు రోడ్ల పైన తిరుగుతూ చాలా మంది ముసలుగా ఆ ఎండ దెబ్బలు చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోగా నీ కాన్సన్ట్రేషన్ అంతా అంతే, టోటల్ గా నీ యొక్క సొంత ఖజానా నింపుకోవడం తప్ప వేరే ఆలోచన లేదు. నువ్వు, మీ కుమారుడు, కుటుంబంలో ఉన్న పెద్దలు. ఈరోజు చూస్తున్నాం, ఈరోజు చాలా మంది కూడా, ఈరోజు మహిళలు చాలా వరకు కూడా లైంగిక వేధనకు గురవుతున్నారు, చాలా మంది కూడా రేపులు గురవుతున్నారు, చాలా మంది కూడా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చాలా మంది కూడా యువత నోటిఫికేషన్ ఏమని చాలా మంది కూడా చనిపోయే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఎక్కడ ఏమి లేకుండా నీ టార్గెట్ ఏంటంటే
పిలుపు మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమం ఎందుకు నిర్వహించిన ముఖ్య అంశాలన్నీ గౌరవ మాజీ శాసనసభ్యులు చాలా విపులంగా చెప్పినారు. రెండే రెండు విషయాలు గమనించమని కోరుతున్నాను. 6 సంవత్సరాల క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరు క్షణం నుంచి ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలని ఒకే ఒక పద్ధతిలో వారు పనిచేశారు. ఇప్పుడు గత సంవత్సరం క్రితం కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన నుంచి ప్రజల్ని ఏ పద్ధతిలో మోసం చేయాలనే పద్ధతిలో పనిచేస్తున్నారు. ఇది ముఖ్యంగా గమనించమని కోరుతున్నా. ఆ డిఫరెన్స్ ప్రజలకు తెలిసేదానికే ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మానవ వనరుల అభివృద్ధి కేవలం అంటే బడుగు బలహీన పేద వర్గాలు ఎట్లా అభివృద్ధి చెందాలో, వాళ్ళకి ఏ పద్ధతిలో మేలు చేయాలనే పద్ధతి చేశారు. ఆ పద్ధతిలో ప్రజల వద్ద డబ్బు ఉండింది, కొనుగోలు శక్తి ఉండింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న 5 సంవత్సరాలు జీఎస్టీ ఏ పద్ధతిలో పెరిగిందో మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు గత సంవత్సరం కాలంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 1,20,000 1,30,000 కోట్ల అప్పు చేసి ఏ పథకము.
శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ బంగారమ్మ జాతర మహోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ఆలయం తరపున బుధవారం పట్టు వస్త్రాలను సమర్పించిన శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి శ్రీ బొజ్జల బృందమ్మ శ్రీ బంగారమ్మకు పట్టు వస్త్రాలను సమర్పించిన అనంతరం ఆమె అమ్మవారిని దర్శించుకున్నారు.
తాగేసి వచ్చినాడు. అక్కడ దూరం.
బాత్రూమ్ ఏం లేదు.
మళ్ళీ కోపం చేసిందా?
2000 రూపాయలు ఇస్తాను
అవునులే, ఇక్కడే కదా ఉండేది.
ఇక్కడే ఉన్నారు.
క్షేమో వై రాష్ట్రస్య జయితో వాతః క్షేమమే భవతి శతమైశ్వర్యం భవతి వదంతి అరోగ్య కళ్యాణం కరుణా వరుణాలయః ఈశ్వర దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు ర్యాలీ జరిగింది. ర్యాలీలో భాగంగా 6 మండలాలకు చెందిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని పీటీఎం రోడ్డు నుంచి ములకల చెరువు 3 రోడ్ల కూడలి వరకు భారీ విలేకరుల సమావేశంలో మాట్లాడిన అనంతరం కార్యకర్తలతో తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు.
ఎవరైతే దొంగగా ఎమ్మెల్యే అయిపోయినారో అదే అని చెప్తున్నారు, వాళ్ళు అడగచ్చు కదా. లాస్ట్ కాలువకు తోలుకుని ఇసుక కూడా తీసుకుని అమ్ముకున్న నాయకులు కూడా ఇదే ఊర్లో ఉన్నారు. న్యాయమా అది? మీరు తేగలుగుతారా? 4 ప్రాజెక్టులు తేగలుగుతారా? చేయగలుగుతారా? అందరికీ తెలుసు ఫ్లోరైడ్తో ప్రాబ్లం ఉందని. 2450 కోట్లతో జగన్మోహన్ ఇచ్చిన ప్రాజెక్టు కూడా ఆపించిన ఘనత ఎవరికన్నా ఉందంటే ఇక్కడున్న కూటమి ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, అందరికీ ఉంది. ముదివేడు ప్రాజెక్ట్ అయితే 3 మండలాలు సస్యశ్యామలం అవుతుంది. కాకూడదు, ముదివేడు కూడా జరగకూడదు. ఏది కానీ ఎక్కడేసింది అక్కడ ఉంటేనే వాళ్ళకి అన్ని కూడా ఉంటాయి. మూడింతలు ఎడం చేసి 5,000 కోట్లతో టెండర్ పిలిస్తే ఈ రోజు సిమెంట్తో గిర్రలు పోసి కాలయాపన చేస్తున్నారంటే రేపొద్దున్న మా తమ్మలపల్లి ఏం కావాలా, ఎట్లా కావాలా? 6 TMC నీళ్లు గడికోట నుంచి జగన్మోహన్ గారు ఇస్తే ఆ ప్రాజెక్ట్ కూడా ఆపినారు. ఇదే ఊర్లో ఏడే చేసినాం, మొలకొద్ది నుంచి ఈడి దాకా ఆ ప్రాజెక్ట్ కూడా ఆపిన ఘనత మీ ప్రభుత్వంది కాదా? మీ తెలుగుదేశం నాయకులది కాదా? అది కూడా మీరు అడగలేరా? అడగరు. మా పని కావాలి, మాకు ఏం కావాలో అవి కూడా అడగరు. అన్ని కూడా చూస్తా ఉన్నారు జనాలు. అందుకే ఇంత మంది 10 మంది వచ్చి మాకు జరిగిన అన్యాయం చూడండి అని చెప్పి ఇంతమందికి నిరసన వ్యక్తం చేస్తున్నారంటే ఒక్కసారి.
ఆదేశాల మేరకు మన రాష్ట్రం అంతా ఎన్నుపోటు దినోత్సవం ఈ రోజు జరుపుకుంటున్నాము. తంబాలపల్లి కాన్స్టిట్యూషన్ లో ద్వారకానారాయణ ఆదేశాల మేరకు ఆ కాన్స్టిట్యూషన్ మొత్తం అంతా మేము ఎన్నుపోటు దినోత్సవం పాల్గొన్నారు. అంతేకాకుండా ప్రజలకి, రైతులకు, విద్యార్థులకి, మొత్తం మహిళలకి అందరికీ ఎన్నుపోటు పొడిచినారు ఈ రాష్ట్ర ప్రభుత్వము. కాబట్టి ఈ ప్రోగ్రాము ప్రజలకు అందరికీ వాళ్ళు చేసిన మోసము, వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలు అమలు పరచకపోవడం వల్ల ప్రజలకు అందరికీ తెలియజేయాలనేసి ఈ ఎన్నుపోటు దినోత్సవం జరుపుకుంటున్నాము. అంతేకాకుండా దీని నుండి ప్రజలు చాలా మంది మోసపోయినారనమాట. విద్యార్థులకు మీకు తల్లికి వందనం అన్నారు. తల్లికి వందనం కాదు కదా, పిల్లలు కనీసం ఏ మాత్రమూ లేకపోయింది. మీరు 6 కొట్టద్దండి, కనీసం 1 రన్ చేయండి చాలు అని మేము పాల్గొంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.